చమట మాది, చేను మాది, పంట మాది, ఫలితం మాది, దొరేందిరో దొర పీకుడేందిరో అని చెప్పి ఆనాడే నైజాం నవాబ్కు నిజాం నవాబ్కు వ్యతిరేకంగా పోరాటం చేసి వీరోచితమైనటువంటి ఉద్యమాలు నిర్మాణం చేసి నెత్తురు చిందించినటువంటి వీరవనిత శ్రీ చాకలి ఐలమ్మ గారి జయంతి కార్యక్రమాన్ని వాళ్ళ రాజంపేట మండలంలో రజక సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో మరి భాగస్వామ్యమైనటువంటి అన్ని రాజకీయ పక్షాల నాయకులకు, బీసీ సంఘాల నాయకులకు, యువజన సంఘాల నాయకులకు, కుల సంఘాల నాయకులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు. సోదరులారా, మరి వీరనారి చాకలి ఐలమ్మ మరి ఎంతో తెగువను ప్రదర్శించి ఆ రోజుల్లోనే మరి రాచరిక వ్యవస్థలోనే అజబ్జాహీల వారసులైనటువంటి నిజాం నవాబ్కు వ్యతిరేకంగా ఆనాడు దేశ్ముఖులకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటాలు నిర్మాణం చేసి మరి రాచరిక వ్యవస్థలోనే అంత పెద్ద ఎత్తున ఉద్యమ నిర్మాణం చేసి మరి వేలాది ఎకరాల భూములు పేదలకు పంచాలని చెప్పి మరి ధాన్యం మేము పండించినటువంటి పంట మీద దొరల ఆధిపత్యం ఏందని చెప్పి ఆనాడే మరి ఆనాడు విసునూరు రామచంద్రారెడ్డికి వ్యతిరేకంగా మరి విసునూరు రామచంద్రారెడ్డి అంటే మరి కొన్ని వందలాది గ్రామాలకు, వేలాది గ్రామాలకు ఆధిపత్యం చెలాయించినటువంటి దొర మరి విసునూరు రామచంద్రారెడ్డి. అట్లాంటి దొరకు వ్యతిరేకంగా పోరాటం చేయడం అంటే అది సాహసవంతమైనటువంటి చర్య. అంత సాహసవంతమైన చర్యకు మరి ఆజ్యం పోసి ఆనాడు దొరలకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి వీరవనిత మన పేద వర్గాల్లో పుట్టడం మనం అదృష్టంగా భావించాలి. మరి అట్లాంటి వీరవనిత ఆ రోజుల్లో అంత తెగువను ప్రదర్శించి అంతమంది మరి పేద వర్గాలను కింది కులాలందరినీ కూడా సమీకరించి మన యొక్క దొరల ఆధిపత్యం మీద మరి పోరాటానికి మరి శ్రీకారం చుట్టి రాజ్యపాలన మనం కూడా చేయాలి, మనం కూడా అగ్రకులాలకు వ్యతిరేకంగా పోరాటం చేయాలి, మన మీద ఏ వర్గాలు ఆధిపత్యం చెలాయిస్తున్నారో ఆ వర్గాలందరూ కూడా ఆ వర్గాలను మరి అంతమొందించాలని చెప్పి ఆనాడు పెద్ద ఎత్తున ఉద్యమ నిర్మాణం చేసినటువంటి మరి ఐలమ్మ యొక్క మరి చాకలి ఐలమ్మ యొక్క మరి పోరాట వారసత్వాన్ని మనం పుణికిపుచ్చుకోవాల్సిన అవసరం ఉన్నది.
సార్, ఇంకోటి ఏంటంటే ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది. జిల్లాలో ఉన్న కలెక్టర్ ఇప్పటివరకు సర్క్యులర్ రిలీజ్ చేయలేదు.
మరి ఐలమ్మ ఎక్కడో భూస్వామ్య కులంలో పుట్టలేదు, పెద్ద పెద్ద చదువులు చదవలేదు, పెత్తందారి కుటుంబంలో పుట్టలేదు, ఒక రజక కుటుంబంలో, ఒక చాకలి కుటుంబంలో, మరి రెక్కాడితే డొక్కాడని కుటుంబంలో పుట్టి ఈ దేశంలో, ఈ ప్రాంతంలో, ఈ తెలంగాణ నేల మీద నెత్తురు ధారపోసింది.
గ్రామ పంచాయతీలకు కానీ ఎంఆర్ఓ ఎక్కడ కూడా చేయలేదు. దాని మీద కూడా తీవ్రంగా ఖండిస్తున్నట్టు
అట్లాంటి వీరవనిత మరి పోరాట వారసత్వాన్ని మనం పుణికిపుచ్చుకోవాల్సిన అవసరం ఉంది సోదరులారా. కాబట్టి ఈ నేల మీద, ఈ తెలంగాణ నేల మీద ఒక చాకలి ఐలమ్మ, ఒక దొడ్డి కొమరయ్య, ఒక సర్దారు సర్వాయి పాపన్న, ఒక కొండా లక్ష్మణ్ బాపూజీ, ఎంతో మంది త్యాగదనులు ఈ నేల మీద మన బలైన వర్గాలకు రాజ్యాధికారం దక్కాలని, హిందూ కులాలను కూడా రాజ్యంలో భాగస్వామ్యం కావాలని చెప్పి కలగన్నారు ఆ రోజుల్లోనే. మరి ఆ రాచరిక వ్యవస్థలోనే అంత పెద్ద ఎత్తున మరి అంత పెద్ద శాసనాలు చేసినటువంటి ఆ మానీల యొక్క వారసత్వాన్ని పుణికిపుచ్చుకోవాల్సినటువంటి గురుతర బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి సోదరులారా, మనమేం చేస్తా ఉన్నాం? మరి కొన్ని దశాబ్దాల క్రితమే వాళ్ళు ఆ రకమైనటువంటి పోరాటానికి మరి వీరతిలకం దిద్దితే మనం ఇన్ని దశాబ్దాల తర్వాత మన ప్రజాస్వామ్య దేశంలో అంతరించినాం, ప్రజాస్వామ్య దేశంలోకి వచ్చినాం, మరి ఓటు వచ్చింది, మరి ఇన్ని అవకాశాలు వచ్చినాయి. మరి ఇన్ని అవకాశాలు వచ్చిన తర్వాత మనం ఏం చేస్తున్నాం? అలా వారసులుగా ఒకసారి మనం ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇంకా దొరల గడిలలో, దొరల కనుసన్నల్లో మనం మెదులుతూ ఉన్నాం, దొరల ఆధిపత్యంలో ఉన్నాం మనం. కాబట్టి తెలంగాణ ప్రాంతంలో ఇంకా మనం దొరల ఆధిపత్యం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఆ దిశగా మనం దొరల పాలనను అంతమొందించడానికి మరొక పోరాటానికి సన్నద్ధం కావాల్సిన అవసరం ఉన్నది.
ప్రభుత్వం కూడా, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇవాళ మరి చాకలి ఐలమ్మ యొక్క జయంతి కార్యక్రమాన్ని అధికారికంగా నిర్వహించాలని చెప్పి ఆదేశాలు జారీ చేసింది. అదేవిధంగా మొన్నటికి మొన్న హైదరాబాద్ కేంద్రంగా ఉన్నటువంటి ఒక విశ్వవిద్యాలయానికి కూడా చాకలి ఐలమ్మ పేరు పెట్టడం జరిగింది. దీన్ని స్వాగతిస్తా ఉన్నాం. కాబట్టి మనం కూడా సంఘటితం కావాలి. రాబోయే కాలంలో అనేక ఎన్నికలు ఉన్నాయి, స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. మనం కులాలుగా మరి విడిపోతూ ఉన్నాం. కాబట్టి మనం సంఘటితం కావాలి, కులగణన చేసుకోవాలి. మన జనాభా ఎంత ఉంది? బలహీన వర్గాలుగా 90% పైగా ఉన్నటువంటి మనకు మరి పాలనలో మన భాగస్వామ్యం లేదు. చట్టసభల్లో అగ్రకులాలు వశమైపోయినాయి. ఇవాళ దేశానికి స్వతంత్రం వచ్చి 70 సంవత్సరాలైనా ఈ దేశాన్ని శుక్లాలు, బోసులు, చటర్జీలు, ముఖర్జీలు, చటోపాధ్యాయులు ఎవరెవరో పరిపాలిస్తున్నారు. కానీ శ్రామిక కులాలైనటువంటి మన చాకలు, మన చాకిరీ బండ మీద మరి బట్టలు ఇచ్చినటువంటి మన చాకలి కులం ఎక్కడ పోతా ఉన్నది? మన మంగళ కులం ఎక్కడ పోతా ఉన్నది? మన గొల్ల కురుమలు ఎక్కడ పోతా ఉన్నారు? మన రజకులు ఎక్కడ పోతా ఉన్నారు? మన గౌడులు ఎక్కడ పోతా ఉన్నారు? మన వడ్డర్లు ఎక్కడ పోతా ఉన్నారు? ఇలా సమస్త తాడిత పీడిత వర్గాలంతా కూడా రాజకీయ అంటరానితనంలో మగ్గుతా ఉన్నారు. కాబట్టి సోదరులారా, ఈ అంటరానితనానికి వ్యతిరేకంగా మనం ఒక పోరాటం చేయాలి, సంఘటితం కావాలి. వాళ్ళ చాకలి ఐలమ్మ వారసులుగా, దొడ్డి కొమరయ్య వారసులుగా, ఒక మహనీయుల వారసులుగా మనం కాబట్టి సంఘ వాళ్ళ యొక్క పోరాట వారసత్వాన్ని మనం పుణికిపుచ్చుకొని రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమం నిర్మాణం చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ప్రవీణ్ గారికి రజక సంఘం తరఫున నా పక్షాన వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.